Independent అభ్యర్థినిగా కొండపల్లి మున్సిపాలిటీ నుంచి మైలవరం కాన్స్టిట్యున్సీకి వేల్పూరి కనకదుర్గాదేవి గారు మనతో ఉన్నారు. నమస్కారం, రైట్ నైన్ న్యూస్కి స్వాగతం. ఎన్టీఆర్ జిల్లా మైలవరం కాన్స్టిట్యున్సీలో ఇబ్రాహీంపట్నం మండలం కొండపల్లి మున్సిపాలిటీలో ఉన్నాం మనం. ఈరోజు ఎన్నికల వేళా విశేషాలు మన ప్రేక్షకులకు తెలియచేద్దామని ఈరోజు మరి ఇండిపెండెంట్ అభ్యర్థినిగా మన కొండపల్లి మున్సిపాలిటీ నుంచి మైలవరం కాన్స్టిట్యున్సీకి ఇండిపెండెంట్ అభ్యర్థినిగా వేల్పూరి కనకదుర్గాదేవి గారు మనతో ఉన్నారు. ఆమె నామినేషన్ ఏ విధంగా దాఖలా చేశారు, ఆ నామినేషన్ వేయటానికి గల కారణాలు ఏంటి మనం మేడం గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం మేడం గారు.
నమస్కారం అండి.
మేడం గారు, మీరు మైలవరం నియోజకవర్గానికి నామినేషన్ వేయటానికి గల ముఖ్య కారణం ఏంటంటారు?
ముందుగా నాకు అవకాశం ఇచ్చిన ఎలక్షన్ కమిషన్ ఆఫీసర్లకి, అక్కడున్న సిబ్బంది అందరికీ, పోలీసు సిబ్బందికి, మీడియా వాళ్ళందరికీ, అన్ని ఛానల్ వాళ్ళకి, మైలవరం నియోజకవర్గ ప్రజలు ప్రతి ఒక్క ప్రజలకి నేను నా తరఫున అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. నేను ఇక్కడ గత ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి నేను ఇబ్రహీంపట్నంలోనే ఉంటున్నానండి. నేను నాకు ఓటు హక్కు ఉంది, అన్నీ ఉన్నాయి. అందుకని నేను ఇక్కడ సమస్యలు అన్నీ నాకు తెలుసు కనుక నేను ప్రజలందరి సమస్యలు నాకు చాలా వరకు తెలుసు. అందుకని నేను మైలవరం వెళ్ళి నేను ఇండిపెండెంట్గా ఎవరికి సంబంధం లేకుండా నేను వెళ్ళి, నాకు ఎంఏ సోషియాలజీ చదువుకున్నాను, నేను బీసీ మహిళని, అందుకని వెళ్ళి అక్కడ నామినేషన్ వేశాను.
మేడం, మీరు ఎమ్మెల్యే పదవికి నామినేషన్ వేశారు కదా, ఈ నామినేషన్ వేసినందుకు ఎమ్మెల్యే పదవికి మీరు అర్హులేనా?
అర్హులేనండి నేను, ఎందుకంటే స్థానికంగా ఇక్కడ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఉంటున్నా, దానికి తోడు బీసీ మహిళని, దానికి తోడు నేను ఏంటంటే ఎంఏ సోషియాలజీ చదువుకున్నా. అందుకని నాకు ఇండిపెండెంట్గా వేసుకుని వాళ్ళని వీళ్ళని ఇబ్బంది పెట్టిన నాకు నేను అంటే మహిళగా బయటికి రావాలి కదండి, నలుగురికి తెలియాలి. అందుకని ఆ ఉద్దేశ ప్రకారం నాకు నేనుగా ఇండివిజువల్గా నా నామినేషన్ వేసుకున్నానండి. నాకు అర్హత ఉంది కనుక ఎంఏ సోషియాలజీ చేశాను నేను, అందుకని నేను చేసా ఓటేసి ఓటేసే ఎవరికైనా ఎమ్మెల్యే వేసే ఇది నాకుంది కనుక.
మీకు ఓటు వేస్తే మైలవరం నియోజకవర్గంలో ఎటువంటి కార్యక్రమాలు చేపడతారు?
ఎక్కువగా నాకు తెలిసినంత వరకు అండి, బయట అందరూ చాలా వాటర్ ప్రాబ్లంతో ఉన్నారండి. నాకు తెలిసినంత వరకు వాటర్ ప్రాబ్లం అయితే క్లియర్ కాలే. వాటర్ ప్రాబ్లం ఒకటి నేను సరిచేద్దాం అనుకుంటున్నా. నాకు గనక ప్రజలు నమ్మి నాకు గనక ఓటు వేస్తే గనక ముందు వాటర్ సమస్య, ఎవరు చెప్పినా వాటర్ సమస్య, రోడ్లు ఒకటి కొంచెం ఇబ్బందిగా, మళ్ళీ నిరుద్యోగుల సమస్య
అంటే రోడ్లు ఇబ్బంది అంటే రోడ్లు అంటే గుంటలు గుంటలుగాను రోడ్లు సరిగ్గా లేవంటారు.
సరిగ్గా గుంటలుగా గుంటలుగా అలా ఉన్నాయి. అవునండి, అలాగే ఉన్నాయండి అవన్నీ. మనం అంటే ఇంటింటికి కొళాయి అంటున్నారండి.
వాటర్ సమస్య అంటే ఎటువంటి సమస్య మేడం అది?
ఇంటింటికి కొళాయి ఎవరికీ లేదు. వాళ్ళు పాపం బా బాగా కింద నుంచి మెట్లు పైకి ఎక్కి కొండల మీద అండి, కొండల మీదకి ఎక్కించుకుని తీసుకెళ్ళాలంటే నీళ్ళు ఎంత ఇబ్బంది అండి, ప్రజలు ఎంత బాధపడుతున్నారు. అది ఎవరు పట్టించుకోకపోవడం. నేను అనుకోవడం నా ఉద్దేశ ప్రకారం వాళ్ళందరికీ వాటర్ సప్లై ప్రతి ఇంటికి ఇస్తే కొంచెం మరీ పైకి ఎక్కకపోయినా వాళ్ళ ఇంటి గుమ్మంలో ఉందనుకోండి, పైకి పై పై పెట్టుకుంటారు, అలా పెట్టుకునైనా నీళ్ళు పట్టుకుంటారు కదా అని నేను అనుకోవడం. ఆ సమస్య ఒకటి ఉందండి, నిరుద్యోగ సమస్య ఒకటి ఉంది. దాని గురించి పోరాడదామని నా అభిప్రాయం.
నిరుద్యోగ సమస్య అంటే ఎటువంటి నిరుద్యోగ సమస్య మేడం అది?
అంటే ఎటువంటి నిరుద్యోగ సమస్య అంటే ప్రజలందరూ చాలామంది ఖాళీగా ఉండడం. ఇప్పుడు బీటెక్లు చదివేశారు, వాళ్ళేంటి కూలి పనికి నాలి పనికి వెళ్తున్నారండి. మరి వాళ్ళకి ఎవరికి ఉద్యోగాలు లేవు. వాళ్ళు బీటెక్లు చదువుకుని కూడా పదివేలకే జీతానికే పని చేయాల్సి వస్తుంది. వాళ్ళందరికీ సరి అయిన ఇది ఉండాలని నా ఉద్దేశాన్ని, మంచి వాళ్ళకి వాళ్ళు చదువుకున్న అర్హతకి సరి సరిపడే ఉద్యోగం ఉండాలని నా ఉద్దేశం.
అంటే ఇప్పుడు గత ప్రభుత్వం కానివ్వండి చాలామంది నిరుద్యోగుల్ని అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ పద్ధతిలో కూడా కొంతమందిని తీసుకో ఉన్నారు.
అవునండి, అవును అవును.
అంటే ఇక్కడ చూస్తున్నాం పరిసర ప్రాంతాల్లో ఇక్కడ వీటీపీఎస్ కానివ్వండి, ఇండస్ట్రియల్ ఏరియాలో కొన్ని కొన్ని సంస్థల్లో ప్రభుత్వ రంగ సంస్థల్లో కూడా తీసుకున్నారు.
ఇప్పుడు తీసుకున్నారండి, నేను కాదనట్లేదు. కానీ అందరికీ న్యాయం జరగలేదండి. కొంతమంది ఉన్నారు. ఇప్పుడు నిన్న మన ఇక్కడే చూసుకోండి, వీటీపీఎస్లోని చాలామంది కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు.
మేడం,
గత ప్రభుత్వంలోని కాంట్రాక్ట్ కార్మికులకి అందరికీ రెగ్యులేషన్ చేస్తానన్నారు. సరేనే, కొంతమందినే తీసుకున్నారు. ఇంకా నాలుగు వందల మంది ఉన్నారండి కాంట్రాక్ట్ కార్మికులు, నాలుగు వందల మంది ఉన్నారు. వాళ్ళకి ముందు న్యాయం చేసి మనం మన ఎందుకంటే ఒకే చోట పెట్టుకోలేరండి. ఇప్పుడు ఎయిట్ హండ్రెడ్ మెగావాట్స్ వస్తుంది కదా, దాంట్లో వాళ్ళందరికీ మంచి జీతం. వాళ్ళు పదివేలకి ఏం సంపాదించుకుని ఏం తింటారండి? ఒక్క ఇంట్లో ఒక పదివేలు అంటే మనకి సరిపోదు కదండి ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితుల్లో. ఇప్పుడు అన్ని రేట్లే, అన్ని రేట్లు ఎక్కువైపోవడం వలన వాళ్ళు పదివేలకి అయితే వాళ్ళు బతకడం కష్టం అవుతుంది.
గత ప్రభుత్వాల్లో ఏమైనా హామీలు ఇచ్చారా? కాంట్రాక్ట్ బేసిక్గా ఉన్న వాళ్ళని పర్మనెంట్ చేస్తామని ఏమన్నా హామీ ఇచ్చున్నారు?
చేస్తామని హామీ ఇచ్చారండి, హామీ ఇచ్చారు, చేయలేదు. ఇక చేస్తారని నా ఉద్దేశం, చేయాలని.
అంటే అంటే మీరు మీకు గనక ఓటు వేసి మిమ్మల్ని గెలిపిస్తే ఇలాంటి ఇలాంటి సమస్యల మీద మీరు పోరాడతానంటారు.
ఇంకా నేను అవన్నిటివై పోరాడతానండి.
మేడం, అంటే నీటి సమస్య కానివ్వండి, ఈ రోడ్లు, ఈ కాంట్రాక్ట్ బేసిక్గా ఈ కాంట్రాక్ట్ బేసిక్లో ఉన్న కార్మికుల్ని పర్మనెంట్ రెగ్యులేషన్ చేయడం కోసం వాటి మీద పోరాడతానంటారు.
నీటి సమస్య అయితే రోడ్లు, అవును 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 పోరాడదాం. నాకు అధికారం ఇస్తేనండి, ప్రజలు నాకు అధికారం గనుక నాకు గనుక ఇస్తే, ఎందుకంటే నేను బాగా లేని లేని స్థితిలోనే వచ్చాము మేము.
బీసీబీ, అందులో బీసీబీగా ఒక మహిళగా నేను బయటకు వచ్చానంటే కారణం ఏంటంటే అందరి సమస్యలు నాకు కొంచెం తెలుసు అండి.
మేడం,
నేను ఇన్ని పాతిక సంవత్సరాల నుంచి నేను ఇబ్రహీంపట్నం ఈ వాసంలో ఉంటున్నాను కనుక వాళ్ళందరి సమస్యలు నాకు తెలుసు కనుక నేను పోటీ చేయాలి అని నేను పోటీ చేశానండి ఆ సమస్యలు తీర్చడానికి.
అంటే గత పాతిక సంవత్సరాల నుంచి మీరు ఇక్కడ స్థానికురాలిని, నేను పట్టభద్రురాలిని కాబట్టి ఈ సమస్యల మీద నాకు మంచి అవగాహన పట్టు ఉంది కాబట్టి గత ప్రభుత్వాలు హామీలు ఏదైతే ఇచ్చారో అది నెరవేర్చలేదు కాబట్టి వాటన్నిటిని నేను మీద
అవును, నెరవేర్చారు, నెరవేర్చలేదని నేను అన్నండి. వాళ్ళు నెరవేర్చారేమో నా ఉద్దేశ ప్రకారం ఇంకా ఉన్నాయండి. ఆ ఇంకా ఉన్నాయి.
అదే కాంట్రాక్ట్ బేసిక్ ఈ రోడ్ల విషయంలో నీటి కుళాయిలు అంటున్నారు, అలాంటి వాటిలో
అవును, వాళ్ళు చేయలేదని నేను అన్నండి. ఎందుకంటే ఉన్నాయి, ఇంకా ఉన్నాయి సమస్యలు.
మేడం.
వాటి గురించి నేను నా సాయశక్తుల నేను ప్రయత్నిద్దామని నా ఉద్దేశం.
అంటే గతంలో కొన్ని పార్టీ ఎమ్మెల్యేలు ఎలక్షన్లకు ముందు ఒక విధానంగా మాట్లాడారు, ఎలక్షన్లు అయిపోయిన తర్వాత అంటే గెలిచిన తర్వాత వాళ్ళు మీకు అది చేస్తాం ఇది చేస్తాం అని వాగ్దానాలు చేశారు. కొన్ని కొన్ని వాగ్దానాలు నెరవేరలేదు. ప్రజలు వాటి మీద ప్రజలు కొద్దిగా అసహనంగా ఉన్నారు. దాని మీద వాళ్ళలాగానే మీరు కూడా రేపు ఒకవేళ గెలిస్తే మీరు కూడా అదే తీరు ఆ మాదిరిగానే వాళ్ళ వాళ్ళ రూట్లోనే మీరు కూడా నడుస్తారా, లేకపోతే ఏదన్నా మార్పులు?
నడవనండి, ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లో నేను నడవను. ప్రతి గడప గడపకి వెళ్ళి వాగ్దానాలు చేసి నెరవేర్చకపోవడం అంటే అది చాలా తప్పండి. ఎందుకంటే నేను చేద్దామన్న ఉద్దేశంలోనే నేను బయటకు వచ్చా. ఎందుకంటే వాళ్ళు నెరవేరుస్తారో నెరవేర్చరో నాకైతే తెలియదండి. ఎందుకంటే వాళ్ళు నెరవేర్చే ఉంటారు, వాళ్ళు ప్రయత్నించే ఉంటారు. వాళ్ళు ప్రయత్నించిన ప్రయత్నాన్ని కూడా నేను కూడా ప్రయత్నిద్దాం. ప్రతి గడప గడపకి వెళ్ళి నేను గెలిస్తే కనుక ప్రతి గడప గడపకి వెళ్ళి ఆ సమస్యలన్నీ పరిష్కరించి నా నాకు ఊపిరిన్నంత వరకు వాళ్ళకి సేవ చేద్దామని నేను అనుకుంటున్నానండి. మరి ముఖ్యంగా ఏంటంటే అండి, నాలుగు వందల మంది కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారండి. వాళ్ళు గత ప్రభుత్వంలో వాళ్ళు చేయలేదు. ఇప్పుడు ఈ ఈ నేను కనుక అధికారంలోకి వస్తే కనుక నాకు మాత్రం ప్రజలు నమ్మి నాకు ఓటేస్తే కనుక నేనైతే ఆ వాళ్ళకి ఎయిట్ హండ్రెడ్ మెగావాట్స్ కొత్తది ఓపెన్ అవుతుందండి. దాంట్లోని వాళ్ళని సిఎల్స్గా గుర్తించాలని, ఇక్కడ స్థానికంగా ఉన్న ప్రజలందరూ నిరుద్యోగులందరికీ సరి అయిన జాబులు రావాలని నేను వాటి గురించి ఎక్కువగా పోరాడదామని అనుకుంటున్నానండి.
ప్రజలకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు? రేపు ఎలక్షన్లో మీరు పోటీకి పోటీ చేస్తున్నారు కాబట్టి ఏం చెప్పదలుచుకున్నారో ప్రజలకి తెలియపరచండి.
మరి నేను అందరికీ తెలియజేయిందేమనగా, అందరికీ అవకాశం ఇచ్చారు కనుక ఈసారి నాకు కూడా ఒక అవకాశం ఇచ్చి గెలిపిస్తే నేను ఇచ్చిన వాగ్దానాలన్నీ నెరవేరుస్తానని, నాకు కూడా ఒక అవకాశం ఇవ్వాలని, బీసీ మహిళగా నాకు ఒక అవకాశం ఇచ్చి చూస్తారని అందరికీ అడుగుతున్నాను.
వేల్పూరి కనకదుర్గాదేవి గారితో మనం ఎంతసేపు మాట్లాడాము ఎలక్షన్ల విషయంలో, ఈ ప్రచార విషయాల్లో. మరి ఆమె గారికి మంచి గుర్తు రావాలని, ఆ పవిత్రమైన ఓటు మీ అందరి ఓటు ముద్ర వేయాలని ఆమె గారు కోరుకుంటున్నారు. అట్లాగే మేడం గారు ఏదైతే చెప్పారో అవన్నీ నెరవేరాలని భగవంతుడి సాక్షిగా మనస్ఫూర్తిగా మా రైట్ నైన్ న్యూస్ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. నమస్కారం మేడం గారు.
నమస్కారం.